అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను విడుదల చేస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల సాయాన్ని విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరికి డబ్బులు పడుతున్నాయి, ఎవరికి డబ్బులు పడవు, రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి డేట్ కూడా ఫిక్స్ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి డేట్ ఫిక్స్ అయింది కాబట్టి రైతులకు కొన్ని సూచనలు అయితే చేసింది. ఇప్పటికే కొన్ని అప్డేట్స్ అయితే మనము తెలుసుకోవడం జరిగింది. ఇప్పటికే చాలా అప్డేట్స్ మనం తెలుసుకున్నాం. దాని ప్రకారం మనం ఈ యొక్క పథకాలకు దరఖాస్తు కూడా చేసుకోవడం జరిగింది. మరి దరఖాస్తు చేసుకున్న దాన్ని బట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఇరవై వేల రూపాయల్లో భాగంగా తొలి విడత డబ్బులను ఎంత డబ్బులు జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మీకు వెల్లడించడం అయితే జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఏం చేస్తే డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే వేగంగా మీరు తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకుని చూడాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీకు మరింత సమాచారం, మరిన్ని అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల సాయాన్ని ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా రైతులకు అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి విడతల వారీగా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని సూచనలు అయితే చేసింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ అందించడం అయితే జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే మనకు ఎవరైతే ఇప్పటికే అంటే ఈ నెల మే ఇరవై ఐదో తారీఖు లోపు ఎవరైతే మనకి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారికి మాత్రమే యొక్క డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంది. మరి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్న వారి అర్హుల జాబితా అనేది జూన్ ఐదో తారీఖు లోపు అర్హుల జాబితా విడుదలవుతుందని, మరి జూన్ ఐదో తారీఖు లోపు విడుదలయ్యేటువంటి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయని, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. మరి అర్హుల జాబితాలో పేర్లు రావాలంటే ఏం చేయాలి రైతులు? మరి అర్హుల జాబితాలో పేర్లు రావడానికి ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క ఎవరైతే కరెక్ట్గా అప్లై చేసుకుని ఈకేవైసీ చేసుకుంటారో, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే మనకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయన్నమాట. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది ఈ యొక్క డబ్బులు పలానా విధంగా రైతులకు రావడం జరుగుతుందని చెప్పేసి. మరి ఇప్పటికే అప్లై చేసుకున్న రైతులకు ఇదంతా కూడా తెలుసు, ఇవన్నీ కూడా చేసుకున్నారు చాలామంది రైతులు. ఇంకా ఎవరైనా సరే చేసుకున్న రైతులుంటే చేసుకోవాలని చెప్పి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. మరి తాజాగా మనకు జూన్ ఐదో తారీఖు లోపు ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ చేసుకోవాలని చెప్పి, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు ఇవి రెండు కూడా చాలా ఇంపార్టెంట్. మరి ఈ రెండు కూడా మీరు చేసుకుంటేనే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ప్రకటించేసింది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క డబ్బులు రావడానికి మీకు ఇదే అవకాశం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదనమాట. కాబట్టి రైతులు ఈ విషయాన్ని గుర్తించాలి. విషయాన్ని గుర్తించి ఎప్పటికప్పుడు మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి రెడీగా ఉండాలి. మరి ఏ రైతులైతే మనకి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే డబ్బులు వస్తాయి. మరి అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. అంటే ఎన్పిసిఐ లింకు అయిందా లేదా, ఈకేవైసీ అయిందా లేదా అనే విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. దాని ప్రకారం మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇలా ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకే డబ్బులు వస్తాయి. ఇప్పటికే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మనకు డబ్బులు జమ అవుతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా విషయాలను గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు అప్లై చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది.
కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి ఐదో తారీఖు లోపు, జూన్ ఐదు లోపు. మరి జూన్ ఐదు లోపు కనుక చేసుకోకపోతే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే జూన్ ఐదో తారీఖు లోపు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉంటే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తించండి. ఈ విషయాన్ని గుర్తించి దాని ప్రకారం మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు యొక్క డబ్బులను విడుదల చేయబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈరోజు సాయంత్రంలోగా అప్లై చేసుకుని భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి కౌలు రైతులు కూడా ఈ సాయాన్ని పొందాలని చెప్పి మనకు ప్రభుత్వం అయితే సూచించడం అయితే జరిగింది. ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ రోజుతో పూర్తయిపోతుంది. కాబట్టి తర్వాత ఏం చేస్తుందంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా మనకు ఈ యొక్క అర్హుల జాబితాలో నుంచి మీ పేర్లను ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసి దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. మరి ఖచ్చితంగా ఈ విధంగా చెక్ చేసుకుని రైతులందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా నిధులను జమ చేసేందుకు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ ప్రతి అప్డేట్ ద్వారా కూడా ప్రతి సమాచారం కూడా మీకు అందిస్తూ మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. మరి ఏ రైతు కూడా ఇబ్బంది పడకుండా మీరు యొక్క సాయాన్ని అయితే పొందడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం. మరి ఖచ్చితంగా మనకు ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందాలి అంటే మీరు నేను చెప్పినట్లు ఈ యొక్క పథకానికి ఈరోజు సాయంత్రంలోకి అప్లై చేసుకుని తర్వాత మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలి. మరి ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలంటే ఇంట్లో కూర్చుని మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. మీ యొక్క ఫోన్లో P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ అని ఉంటుంది. ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ పైన నొక్కితే మీకు అక్కడ ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేస్తే కనుక మీకు ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తయిపోవడం జరుగుతుంది. మరి ఈ విధంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ చాలా ఇంపార్టెంట్ ఈ పథకానికి సంబంధించి. ఈకేవైసీ ఉంటేనే మీకు యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఈకేవైసీ లేనటువంటి రైతులను పక్కన పెట్టేయడం జరుగుతుంది అనమాట కేంద్ర ప్రభుత్వం. మరి ఈకేవైసీ అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీతో పాటు మీ యొక్క బ్యాంక్ ఖాతాకు నేరుగా ఈ డబ్బులు పడతాయి కాబట్టి మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అని చెప్పేసి కూడా మీరు చూసుకోవాలి. దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి చాలా క్లారిటీగా చాలా సిద్ధంగా కూడా ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది.
మరి నేను చెప్పినట్లుగా ముందుగా అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క సాయాన్ని అయితే పొందవచ్చు అనమాట. మరి ఈరోజు చివరి రోజు ఏపీలో ఉన్న రైతులంతా కూడా వెంటనే కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి కనుక పొందినట్లయితే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారి విషయాలను గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మనకు అవకాశం అయితే ఇచ్చాయి. కాబట్టి ప్రతి రైతు కూడా జాగ్రత్తగా ఈ లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఒకవేళ అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు లేకపోతే ఏ కారణం చేత పేర్లు రాలేదని చెప్పి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కనుక్కుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. రెడీగా ఉండండి. ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులను వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి ఈ విధంగా మనకు అర్హుల జాబితాలో పేర్లను అయితే చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులను జూన్ పన్నెండవ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.